నుంచి మీకు నవంబర్ రెండో వారంలో అసెంబ్లీ, శాసన మండలి బడ్జెట్ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఇమ్మని ఇప్పటికే అడిగారు. నేను తప్పనిసరిగా సిహెచ్ఓలకు సంబంధించి అక్కడ తీర్మానం మీరు బడ్జెట్ సమావేశాల్లో మీకు సంబంధించిన ప్రస్తావన శాసన మండలిలో వచ్చేలాగా చేస్తానని సందర్భంగా మీకు వాగ్దానం చేస్తున్నాను. ఎందుకంటే శాసన మండలిలో, శాసనసభలో కనుక మనం ప్రస్తావన చేస్తే అక్కడ మంత్రి ఏదో ఒక సమాధానం చెప్పాలి. చేస్తాను, చెయ్యను, ఏదో ఒక సమాధానం.
ప్రశ్న లేకుండా
అధ్యక్ష, గ్రామీణ ప్రజలకు నాణ్యమైన ఉచిత వైద్య సేవలు అందించడానికి నేషనల్ హెల్త్ మిషన్ లో భాగంగా ఆయుష్మాన్ భారత్ వెల్నెస్ సెంటర్స్ దేశవ్యాప్తంగా ప్రారంభించారు.
ఏమన్నా
మన రాష్ట్రంలో వీటిలో విధులు నిర్వర్తించడానికి 10,035 మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ సిహెచ్ఓలు నియమించారు. అధ్యక్ష, మీరు న్యాయమైన సమస్యలను పరిష్కరించవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాను.
చూద్దాం, నాకు సచివాలయంలో చెప్తే
ఒకటి, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లకు ఇప్పుడు ఇస్తున్న 25,000 జీతం, పెర్ఫార్మెన్స్ బేస్డ్ ఇన్సెంటివ్ అమౌంట్ 15,000 కలిపి మొత్తం 40,000 ఫిక్స్డ్ కన్సాలిడేట్ పేగా మార్చి వారికి న్యాయం చేయాలని కోరుతున్నాను.
ట్రై చేద్దాం.
రెండు, గత 8 నెలలుగా ఇవ్వాల్సిన 15,000 ఇన్సెంటివ్ను మ్యాట్రిక్స్ పేరుతో కోతలు పెడుతున్నారు. ఈ 8 నెలల ఇన్సెంటివ్ బకాయిలను చెల్లించవలసి కోరుతున్నాను. మూడు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లకు ఈపీఎఫ్ బెనిఫిట్ ను అమలు చేయాలని. నాలుగు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లకు రెగ్యులరైజేషన్ మార్గదర్శకాలను పరిశీలించి వారికి న్యాయం చేయాలని కోరుతున్నాను.
హలో, కాదు, మేము వచ్చిన విజయవాడ నుంచి అంటే మన సచివాలయం ఇది అసెంబ్లీ ఉంది కదా.